Hi guys, welcome back to our channel. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని support చేయండి. ఇవాళ మన video లో రెసిపీ వచ్చేసి చెక్కలు అనమాట. ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటనేసి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. video ని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ముందుగా పచ్చిమిర్చి అయితే తీసుకోవాలన్నమాట. పచ్చిమిర్చి అల్లం పీసెస్గా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్ అయితే చేసేసుకోవాలి. చేసుకొని పక్కన అయితే పెట్టుకోవాలన్నమాట. అలాగే కొన్ని సగ్గుబియ్యం కూడా నానేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. అంటే సగ్గుబియ్యం అయినా నానేసుకోవచ్చు, పెసరపప్పు ఉంటుంది కదా అవైనా నానేసుకోవచ్చు అనమాట. నానేసుకొని పక్కన అయితే పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత మనం బియ్యం పిండి అయితే తీసుకోవాలన్నమాట. మనం సగ్గుబియ్యమే నానేసుకుంటే తొందరగా నాని బాగుంటాయి అన్నమాట. నానకుండా వేసుకుంటే గట్టిగా అయితే ఉంటాయి కదా, నానితే కొంచెం మెత్తగా ఉంటాయి కాబట్టి నానేసుకోవాలన్నమాట. పక్కన పెట్టుకోవాలి వాటర్లో వేసుకొని. ఇంకా బియ్యం పిండి తీసుకొని అందులో మనకి టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే మనం పచ్చిమిర్చి అల్లం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా ఆ పేస్ట్, నానబెట్టుకున్న సగ్గు బియ్యము అన్నీ అయితే వేసేసి వాటర్ వేసుకుంటూ కలపాలన్నమాట. ఒకటేసారి వాటర్ పోసేసుకుంటే లూజ్ అయిపోతుంది పిండి, కాబట్టి కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కొంచెం కొంచెం ఒక సైడ్ నుంచి అయితే కలుపుకుంటూ ఉండాలన్నమాట. అట్లా ఒక సైడ్ నుంచి కలుపుకుంటూ బాగా మెత్తగా ఎక్కడ ఉండలు లేకుండా మెత్తగా కలుపుకొని ముద్దలాగా అయితే చేసుకోవాలి. పొడి పిండిలోనే వేసేసుకోవాలన్నమాట సాల్ట్. మళ్ళీ ఇట్లా తడి చేసిన తర్వాత వేస్తే కలవడం కష్టమవుతుంది కదా, ఒక చోట ఉంటుంది ఒక చోట ఉండదు. పొడి పిండిలో వేసేసి బాగా కలిపేసిన తర్వాత వాటర్ పోసుకొని ఇట్లా ముద్దలాగా అయితే చేసుకోవాలన్నమాట. ఇట్లా ముద్దలాగా వచ్చిన తర్వాత చిన్నగా కొంచెం కొంచెం తీసుకొని చిన్న చిన్న ఉండల్లాగా అయితే చేసుకోవాలి. అంటే మనం చెక్కని ఏ సైజు రావాలనుకుంటున్నామో ఆ సైజు ఉండలు అయితే చేసుకోవాలన్నమాట. చిన్న చెక్కలు కావాలనుకుంటే చిన్న ఉండలు అయితే చేసుకోవాలి, కొంచెం పెద్దవి కావాలంటే పెద్ద ఉండలు అయితే చేసుకోవాలన్నమాట. చేసుకున్న తర్వాత మనం చెక్కలు చేసే మిషన్ ఉంటుంది కదా, ఆ మిషన్కి కవర్ అయితే పెట్టేయాలన్నమాట. కవర్ కట్ చేసుకొని కవర్ అయితే వేసేసుకోవాలి. తర్వాత మనం చేతికి ఆయిల్ అయితే రాసుకోవాలన్నమాట. ఆయిల్ రాసుకొని కవర్కి అయితే పూసేయాలి. కవర్కి పూసేసిన తర్వాత అందులో మనం చేసిన ఉండనైతే పెట్టేసి మిషన్ క్లోజ్ చేసి ఒత్తేయాలన్నమాట. ఒత్తేస్తే చెక్క అయితే రెడీ అయిపోతుంది. ఇంకా కవర్ మీద నుంచి తీసేసి మనం కింద ఒక క్లాత్ కానీ ఏదన్నా అదే పట్ట ఉంటుంది కదా అది వేసేసి దానిపైన క్లాత్ అయితే వేసుకోవాలన్నమాట. వేసుకొని ఆ క్లాత్ మీద అయితే ఇట్లా చేసుకొని అన్నిటిని అయితే వేసేసుకోవాలి. ఒక వాయికి సరిపోయేంత అయితే చేసుకోవాలన్నమాట. ఇంకా మొత్తం ఇట్లా అయితే వేసుకోవాలి. చేసుకొని ఒక క్లాత్ మీద ఆరిపోకముందే ఆయిల్లో వేసుకోవాలన్నమాట. చూసారు కదా సగ్గుబియ్యం అక్కడక్కడ కనిపిస్తూ ఉన్నాయి. సగ్గుబియ్యం నానితే బాగా టేస్ట్ ఉంటుంది అనమాట. సో కాబట్టి మనం పిండి కలిపే ముందే ఒక 1 అవర్ అట్లా ముందే నానబెట్టేసి పెట్టుకోండి. ఇంకా బాగా ఆయిల్ అయితే హీట్ అవ్వాలి. ఆయిల్ హీట్ అయితే తొందరగా పైకి వస్తాయి అన్నమాట. ఆయిల్ హీట్ అవ్వకపోతే ఒకదానికి ఒకటి అంటుకుంటాయి. అది కాక ఆయిల్ కూడా కొంచెం పీలుస్తుంది అనమాట. సో అందుకనేసి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వేస్తే తొందరగా కాలుతాయి, టేస్ట్ కూడా బాగుంటాయి అన్నమాట. ఇంకా ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒకదాని తర్వాత ఒకటి, అంటే ఒకటి వేసిన తర్వాత పైకి వచ్చేటప్పుడు ఇంకొకటి అయితే వేయండి. వెంట వెంటనే వెంట వెంటనే అయితే వేయొద్దు, అన్నీ ఒకదానికి ఒకటి అంటుకుంటాయి అన్నమాట.
సో ఇంక ఇట్లా అయితే అన్నీ ఆయిల్లో వేసేసుకొని ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకొక సైడ్కి అయితే తిప్పుకోవాలన్నమాట. చాలా టేస్టీగా ఉంటాయి, డెఫినెట్గా ఒకసారి ట్రై చేసి చూడండి. సంక్రాంతికి చేసుకునే పిండి వంటలు మేము ఇది కూడా ఒకటి చేసుకుంటాం అనమాట. డెఫినెట్గా ప్రతి ఇయర్ చేసుకుంటూ ఉంటాము. అరిసెలు, చెక్కలు, చక్రాలు ఈ మూడు కన్ఫామ్గా చేసుకుంటాం అనమాట, ఏం చేసుకున్నా చేసుకోకపోయినా. సో ఇంకా ఇట్లా అయితే చేసుకోవాలి. ఒక సైడ్ కాలినవి కదా, ఇంకో సైడ్ అయితే తిప్పుకోవాలన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి, పొంగుతాయి అన్నమాట. మన పూరీలు పొంగుతాయి కదా, అట్లా అయితే పొంగుతాయి చెక్కలు, పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట, సూపర్గా అయితే వస్తాయి. ఒకసారి ట్రై చేసి చూడండి ఈ విధంగా, చాలా బాగుంటాయి. సో మన వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేసేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ video ఇంకా కొంతమందికి రీచ్ అవుతుందన్నమాట, నాకు కొంచెం సపోర్టివ్గా ఉంటుంది. సో లైక్ చేసేయండి video కనుక నచ్చినట్టయితే. సో ప్రిపరేషన్ అయితే ఇట్లా అయితే చేసుకోవాలన్నమాట. ప్రాసెస్ అంతా ఇట్లనే చేసుకోండి, చాలా బాగా వస్తాయి. ఇంకా పెసరపప్పు వేస్తే ఇంకా టేస్ట్గా ఉంటాయి అన్నమాట సగ్గుబియ్యం కంటే కూడా. మీ ఇష్టం అది, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే లేదనమాట. అసలు సగ్గుబియ్యము పెసరపప్పు ఏం వేసుకోకుండా అయినా ప్లెయిన్గా అయినా చేసుకోవచ్చు, అట్లయినా బాగుంటాయి. మనము అల్లము అది పచ్చిమిర్చి మిక్సీ వేసి పేస్ట్ అయితే వేసాము కదా, ఆ పేస్ట్ వేస్తే కొంచెం టేస్ట్ ఎక్కువ ఉంటుంది అనమాట. మామూలు చెక్కల కంటే కూడా అది వేస్తే కొంచెం అల్లం ఘాటు పచ్చిమిర్చి కొంచెం టేస్ట్ అయితే ఎక్కువ అయితే ఉంటుంది. అది మాత్రం వేయండి. మీరు పెసరపప్పు సగ్గుబియ్యం వేసుకున్నా వేసుకోకపోయినా అది మాత్రం వేయండి. చూసారు కదా ఎట్లా పొంగాయో. ఇంకా అట్లనే ఒక వాయి అయిపోయిన తర్వాత మళ్ళీ కూడా అట్లనే అయితే చేసుకోవాలన్నమాట. ఇంకా చేసుకున్న తర్వాత అన్నిటిని అయితే తీసుకోవాలి. మన వడగంట ఉంటుంది కదా, అందులోకి అయితే తీసేసుకోవాలి. ఇంకా సేమ్ ఇదే ప్రాసెస్లో ఇంకా పిండి అంతా ఇట్లనే చేసుకోవాలన్నమాట. చాలా బాగా వస్తాయి. డెఫినెట్గా ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి చూడండి. మేము పండగకి చేసుకుంటున్నాం కాబట్టి కొంచెం ఎక్కువ క్వాంటిటీలో అయితే చేసుకుంటున్నాం అనమాట. కొంచెం పిండి కలుపుకొని ఈవినింగ్ టైం స్నాక్స్ లాగైనా చేసుకోవచ్చు పిల్లలకి. అట్లా పండగకే చేసుకోవాలని ఏం లేదు కదా, ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు కొంచెం పిండి కలుపుకొని అయినా చేసుకోవచ్చు అనమాట. ఇట్లా ఒక బొక్కల గంటలోకి అయితే తీసేసి ఒక 2 మినిట్స్ 3 మినిట్స్ నుంచి ఆయిల్ అయితే కారిపోతుంది అనమాట. చూసారు కదా ఎట్లా వచ్చిందో, టేస్ట్ అయితే అసలు అద్దరిపోయాయి, ఎక్సలెంట్గా అయితే వచ్చిందనమాట. ఖచ్చితంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎట్లా వచ్చాయో కామెంట్లో చేసేయండి. మీరు ఇలానే చేస్తారు లేదా వేరే డిఫరెంట్ ప్రాసెస్లో చేస్తారనేది కూడా కామెంట్ చేయండి. సో అదనమాట ఈ video. video కనుక నచ్చినట్టయితే please do like, share and subscribe to our channel. Bye guys, thank you for watching.